చె గంగమ్మ జాతరలో పొట్టేళ్ళ తలకాయలు కోసినట్టు రప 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 రపా నరికేస్తాం అదే పోస్టరా సినిమా డైలాగ్ అనుకుంటా సినిమా డైలాగ్ పుష్ప టూ సార్ పుష్ప సినిమా డైలాగ్ అది మరి నువ్వే చెప్తున్నావు స్వామి అంటే ఇప్పుడు పుష్ప సినిమా డైలాగులు పెట్టినా కూడా తప్పేనా అసలు డెమోక్రసీలో ఉన్నామా డెమోక్రసీలో లేమా స్వామి మనం ఇది నాకు అర్థం కాడన్నా అంటే పుష్ప సినిమా డైలాగులు పెట్టినా తప్పే పుష్ప ఫోటోలు పెట్టినా తప్పే గడ్డ మిట్టనే తప్పే గడ్డ మిట్టన్నా తప్పే ఏంది స్వామి ఇది ఏ ప్రపంచంలో ఉన్నాము ఇదంతా డెమోక్రసీలో ఉన్నామా డెమోక్రసీలో లేమా సార్ ఆ పోస్టర్ పట్టుకున్న అతను కూడా టీడీపీ కొరడు సార్ అంత ముందు టీడీపీ నాయకుడితో కలిసి దిగిన ఫోటోలు కూడా బయటకు వచ్చాయి అతను టీడీపీ కార్యకర్త టీడీపీ సంబంధించిన మెంబర్షిప్ కార్డు కూడా ఉంది అతని కానీ అతను మీ పార్టీ సంబంధించిన వ్యక్తిగా ఆ మనిషికి టీడీపీతో ఇంత ముందు గతంలో తిరిగిన ఫోటోలు కూడా ఉన్నాయా కూడా మెంబర్షిప్ కూడా ఉంది మెంబర్షిప్ కూడా ఉన్నాడా అంటే ఇల్లే పెట్టించినా పెద్ద కూరపాటు నియోజకవర్గం సార్ ఓ టీడీపీ సభ్యత్వం కూడా ఉందా మరి అయితే బాగా చూడండి అయితే సభ్యత్వం కూడా ఉందంట మళ్ళీ ఏదైతే నేను లేపా లే మనం అయినా కానీ ఏదో మారినాడు అనుకుందాం నేను సంతోషపడుతున్నాను సరే ఇందాక మీరు ఒక జీవో ఎక్స్ప్లెయిన్ చేశారు టీడీపీ టీడీపీ సింపతైజర్ కూడా చంద్రబాబు నాయుడు మీద కోపంతో మారినాడు అని చెప్పి సంతోషపడదాం మారి టీడీపీనే రపా రపా కోసేస్తానని కూడా అంటున్నాడని కూడా సంతోషపడతాం నిజంగానే బాధ ఉంటుందేమో కదా వాళ్ళకు కూడా అన్ని పథకాలు ఎగర కొడుతూ ఉన్నాడు అన్ని అబద్ధాలు అయిపోయినాయి ఫీజు రియంబర్స్మెంట్ లేవు ఆరోగ్యశ్రీ లేదు రైతులకు రైతులకు పెట్టుబడి సహాయం రావడం లేదు పెట్టుబడి గిట్టుబాటు ధరలు రావడం లేదు మరో పక్క అబద్ధాలు మోసాలతో సూపర్ సిక్స్లు లేవు సూపర్ సెవెన్లు లేవు మరి ఆయన బతుకులు చిన్నభిన్నమైపోయిన పరిస్థితుల్లో ఆయనలో మార్పు వచ్చిందేమో వచ్చి ఆయన కూడా టీడీపీ సబ్ టీడీపీ యాక్టివ్ మెంబర్ అయినా కూడా వైసీపీ లేకి తాను చేరి టీడీపీ వాళ్ళ ఫోటోను టీడీపీ వాళ్ళ మీద ఆయన ఆక్రోషం చూపిస్తూ ఏమన్నాడు జా ఏ జాతరలో గంగమ్మ జాతరలో పొట్టేళ్ళు తలలు నరికినట్టు రప రప్ప అని నరుకుతానని చెప్పి ఆయన అంటానంటే దాని అర్థమైంది మరి చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఇంత మోసం చేస్తూ ఉన్నాడు కాబట్టి ప్రజలు అంత కోపాన్ని చూపిస్తూ ఉన్నారు అందులో వాళ్ళ కార్యకర్తనే వాళ్ళ నుంచి మారి వైసీపీలోకి లేకి వైసీపీ కార్యక్రమంలో పాలు పంచుకొని మన మన అభిమానస్తుడై నెక్స్ట్ టీడీపీ ప్రభుత్వంలో టీడీపీ వాళ్ళను రప రప ఏం అది గంగమ్మ జాతరలో ఏం పొట్టేలు తల నరికినట రప్పారప్ప నరుకున్నాడు మంచిది కదా సార్ ఇప్పుడు ఒక నిమిషం సార్ ఇక్కడ సార్ హియర్ సార్ సమస్యలో ఇందాక మీరు ఒక జివో ఎక్స్ప్లెయిన్ చేసి మైన్స్ ని నాలుగు వందల ముప్పై ఆరు ఫిగర్ అన్ని మైన్స్ సబ్స్క్రైబ్ టు సోషల్ టీవీ తెలుగు ఫర్ మోర్ వీడియోస్ హిట్ ద బెల్ ఐకాన్ ఫర్ ఫాస్టర్ అప్డేట్స్